హాయ్ అండి, welcome to Divyasri kitchen and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి షాపింగ్ వీడియో అండి. షాపింగ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు షాపింగ్ వీడియో అంటే చాలా ఇష్టపడతారు. మరీ ముఖ్యంగా ఇలా చిన్న ఎగ్జిబిషన్లు, చేనేత హస్తకళ ప్రదర్శనలు అంటే ఇంకా ఇష్టపడతారండి పిల్లల నుంచి పెద్దల వరకు. ఇది మా ఎన్టీఆర్ కళాక్షేత్రం సత్తెనపల్లిలోనే పెట్టారండి ఈ ఎగ్జిబిషన్. చుట్టుపక్కల వాళ్ళకి, సత్తెనపల్లి వాళ్ళకి తెలుస్తుందని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఎవరైతే వెళ్ళి చూడలేదో ఈ వీడియో చూసి అక్కడికి వెళ్ళి మీకు కావాల్సినవి అన్నీ చూసి కొనండి. మనం ఇలా చేనేత హస్తకళ మేళలోనేనండి ఓన్గా వీళ్ళు తయారు చేసినవి పెడతారు. వీళ్ళ దగ్గర చాలా బాగుంటాయండి. మరి ఏమున్నాయో చూసేద్దామా? చూడండి, వీళ్ళ దగ్గర 1 గ్రామ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి అండ్ బుట్టలు ఉన్నాయి, చాందుబాలి కూడా ఉన్నాయండి. అలాగే 1 gram black beads, chains and పగడాలు, ముత్యాల మాలలు కూడా ఉన్నాయి. అండ్ అలాగే వీళ్ళ దగ్గర different type of beads collection ఉందండి. బీడ్స్లో కూడా జాతులు, పచ్చలు, కెంపులు అండ్ అలాగే పగడాలు, ముత్యాలు కూడా ఉన్నాయండి. అన్కట్స్ బీడ్స్ కూడా ఉన్నాయి. వీళ్ళ దగ్గర చౌకర్స్ కూడా ఉన్నాయండి. వీళ్ళు మనకి ఏ డిజైన్ అయితే నచ్చిద్దో ఆ డిజైన్ మనకి ఏ కలర్లో అయినా మన ముందే మేక్ చేసిస్తారండి. ఇక్కడ ఓన్ కస్టమైజేషన్ చేసిస్తారు ఈ బీడ్స్లో. అలాగే వీళ్ళ దగ్గర డిఫరెంట్ టైప్ ఆఫ్ లాకెట్స్ కూడా ఉన్నాయండి. అండ్ అలాగే పూసలు కూడా ఉన్నాయి. వీళ్ళ దగ్గర ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. చూసారా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. అండ్ అలాగే ఓన్గా చేనేత నుంచి నేసి తీసుకొచ్చిన శారీస్, పోచంపల్లి, గద్వాలు, వెంకటగిరి, మంగళగిరి అండ్ వీళ్ళ దగ్గర ఓన్గా కస్టమైజ్ చేసి తయారు చేపించిన టాప్స్ కూడా ఉన్నాయండి. అండ్ అలాగే పిల్లల ఆడుకునే కొండపల్లి బొమ్మలు కూడా ఉన్నాయి. ఈ కొండపల్లి బొమ్మలు చాలా బాగుంటాయండి. ఈ కొండపల్లి బొమ్మలు కూడా ఓన్గా వీళ్ళ తయారు చేస్తారండి. ఇలా చూడండి ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో కొండపల్లి బొమ్మల్లో. అండ్ అలాగే ఓన్గా పెద్దవారికి చేనేత నుంచి నేసి తీసుకొచ్చిన శారీస్ ఉన్నాయండి, కాటన్ శారీస్ అండ్ అలాగే ప్యూర్ బెడ్షీట్స్, శారీస్ అండ్ అలాగే మన రోజు ఎక్సర్సైజ్ చేసేవి కూడా ఉన్నాయి. అండ్ అలాగే వీళ్ళ దగ్గర different type of bangles and ear rings, heavy ear rings ఇష్టపడతారు కదండి, అవి కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. చూసారా ఎన్ని different type of ear rings ఉన్నాయో. అండ్ అలాగే స్టోన్ బ్యాంగిల్స్, మెటల్ బ్యాంగిల్స్, అలాగే సైడ్ బ్యాంగిల్స్ చాలా ఉన్నాయండి. మినీ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర, different type of collection. And అలాగే హెయిర్ యాక్సెసరీస్ క్లిప్స్ ఉన్నాయండి, డిఫరెంట్ టైప్ ఆఫ్ క్లిప్స్ కూడా ఉన్నాయి. అండ్ అలాగే వీళ్ళ దగ్గర పట్టు saris and own cotton dress materials and అలాగే rubber bands, ear rings, studs వీళ్ళ దగ్గర చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి.
అలాగే ఓన్గా తయారు చేసిన చేనేత నుంచి తయారు చేసిన అంబరిల్లా టాప్స్ ఉన్నాయి. అండ్ వెస్ట్రన్ టాప్స్ ఉన్నాయి. యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ అన్నీ ఉన్నాయండి. అలాగే పిల్లలకి సంబంధించిన stationery items, pencils, pens, rubber bands చాలా ఉన్నాయండి. అలాగే పిల్లలు ఆడుకునే కార్లు చూసారా, ఇక్కడ different type of ear rings ఉన్నాయండి. అండ్ అలాగే వీళ్ళ దగ్గర డిఫరెంట్ టైప్ ఆఫ్ పింగాణి బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. ఇవి చాలా బాగున్నాయి అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి వీళ్ళ దగ్గర. చూడండి ఎంత కలెక్షన్ ఉందో. అండ్ అలాగే కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ కూడా ఉన్నాయండి. చూడండి, ఈజీగా వీళ్ళ దగ్గర చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయండి, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. అండ్ అలాగే మగవాళ్ళకి కావాల్సిన ఓన్గా తయారు చేసిన షర్ట్స్ కూడా ఉన్నాయండి. వీళ్ళ దగ్గర షర్ట్స్ క్వాలిటీ చాలా బాగున్నాయి. అండ్ అలాగే కిచెన్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. అండ్ అలాగే different type of tops, dress materials, nighties and లుంగీలు అన్నీ అండి, కర్చీఫ్లు. అండ్ అలాగే వీళ్ళ దగ్గర బిర్యానీ స్పైసెస్ కూడా ఉన్నాయండి. చూడండి, మనకి కావాల్సిన అన్ని స్పైసెస్ ఉన్నాయి, వెరీ రీజనబుల్లో ఉన్నాయండి. చూసారా, different type of biryani spices ఉన్నాయండి. అండ్ అలాగే చెర్రీస్, డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. Different type of dry fruits ఉన్నాయి. అండ్ అలాగే సోంపు చాలా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. మనకి ఎక్కడైతే బయట షాపింగ్ మాల్లో దొరకనివో వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. మన చిన్ననాటి అవి కూడా ఉన్నాయండి. అండ్ అలాగే వీళ్ళ దగ్గర డిఫరెంట్ టైప్ ఆఫ్ ఓన్గా పెట్టిన పాపడ్స్ కూడా ఉన్నాయండి. అంతేనండి, చూసారా, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని తీసానండి. వీళ్ళ దగ్గర చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.